Tollywood star hero Ram Charan Peddi మూవీలో కన్నడ ప్రముఖ నటుడు శివరాజ్ కుమార్ కీలక పాత్ర పోషిస్తున్న విషయానికి తెలిసిందే. యంగ్ డైరెక్టర్ బుచ్చిబాబు సనా దర్శకత్వం వహిస్తున్న ఆ సినిమా షూటింగ్ శరవేగంగా జరుగుతోంది. వరుస షెడ్యూళ్లతో చిత్రీకరణను జెట్ స్పీడ్లో పూర్తి చేస్తున్నట్లు కనిపిస్తున్నారు మేకర్స్. అమెరికాలో చికిత్స చేయించుకుని కోలుకున్న తర్వాత ఇండియాకు వచ్చిన శివరాజ్ రీసెంట్గా షూటింగ్ షెడ్యూల్లో పాల్గొన్నారు. హైదరాబాద్ శివార్లలో చిత్రీకరణ జరిగినట్లు తెలుస్తోంది. అయితే తన మరో మూవీ 45 ప్రమోషన్స్లో భాగంగా ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్లో Peddhi Movie గురించి మాట్లాడారు శివరాజ్. కొన్ని రోజుల క్రితం Peddhi Movie షూటింగ్లో పాల్గొనున్నానని శివరాజ్ కుమార్ తెలిపారు. 2 రోజుల పాటు సెట్స్కు వెళ్లానని చెప్పారు. ఆ 2 రోజులు కూడా చాలా సరదాగా అనిపించిందని వెల్లడించారు. ముఖ్యంగా డైరెక్టర్ బుచ్చిబాబు మంచి వ్యక్తిని, తన షాట్ను అభినందించారని చెప్పిన ఆయన, ఏ యాక్టర్కు అయినా అదే కావాలని అన్నారు. అదే సమయంలో Ram Charan behaviour very good అంటూ కొనియాడారు శివరాజ్ కుమార్. తాను Peddhi Movie కోసం తొలిసారి తెలుగులో డైలాగ్ చెప్పానని వెల్లడించారు. తెలుగులో డైలాగ్ చెప్పడం కంప్లీట్ అయిన వెంటనే వర్షం పడిందని గుర్తు చేసుకున్నారు. ప్రకృతి తనకు అలా ఆహ్వానం పలికిందని చెప్పారు. పెద్దిలో తన రోల్ చాలా స్పెషల్ అని అన్నారు శివరాజ్ కుమార్. తన పాత్ర మెస్మరైజ్ చేస్తుందని తెలిపారు. బుచ్చిబాబు స్క్రిప్ట్ బాగా నచ్చిందని చెప్పారు. మూవీ టీం అంతా సపోర్ట్ ఇస్తున్నారని, ఫ్రెండ్లీగా ఉంటారని పేర్కొన్నారు. ఫుడ్ కూడా బాగుందని, ముఖ్యంగా బిర్యానీ నచ్చిందని అన్నారు. ప్రస్తుతం ఆయన కామెంట్స్ సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఇక సినిమా విషయానికొస్తే, Mythri movie makers, Sukumar writings సమర్పణలో వృద్ధి సినిమాస్ బ్యానర్పై సతీష్ కిలారు భారీ బడ్జెట్తో రూపొందిస్తున్నారు. బాలీవుడ్ Janhvi Kapoor హీరోయిన్గా నటిస్తుండగా, Oscar winning music director AR Rahman music అందిస్తున్నారు. వచ్చే ఏడాది మార్చి 27వ తేదీన సినిమా రిలీజ్ చేయనున్నట్లు ఇప్పటికే మేకర్స్ ప్రకటించారు.